నమస్కారం, Sri Devotional Hub ఛానల్కి స్వాగతం. అందరికీ కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. ఆ సూర్యునికి సంబంధించిన పండుగనే Ratha Saptami. అసలు Ratha Saptami ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, పురాణ కథలేంటి, శాస్త్రీయ ప్రయోజనాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం Ratha Saptami చాలా ప్రత్యేకమైనది. దీనిని అచల సప్తమి లేదా ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ప్రతి మాసంలో వచ్చే సప్తమి కన్నా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అచల సప్తమి రోజున సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. Ratha Saptami రోజున సూర్యభగవానుణ్ణి పూజించడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. Ratha Saptami సూర్యభగవానుని జన్మదినంగా భావించబడుతుంది. ఈ రోజున సూర్యుడిని ఆరాధించడం వల్ల ఆర్థిక, ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతారు. పురాణాల ప్రకారం కశ్యప మహర్షి మరియు అదితిదేవి దంపతులకు సూర్యభగవానుడు జన్మించారని చెబుతారు. ఆయన పుట్టినరోజునే రథసప్తమిగా భక్తులు జరుపుకుంటారు. ఈరోజు తీర్థస్నానం చేయడం విశేష ఫలితాలను అందిస్తుందని భావిస్తారు. ప్రత్యేకంగా తలపై ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఇది ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక శుద్ధిని, కర్మ పరిహారాన్ని కలిగిస్తుందని విశ్వాసం. ఈ సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి నాలుగవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషంలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఐదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. Ratha Saptami రోజున స్నానం చేసిన తర్వాత సూర్యకిరణాలు స్పష్టంగా పడే ప్రదేశంలో ముగ్గులు వేయాలి. ఆ ప్రాంతంలో సూర్యభగవానుడి చిత్రపటాన్ని ఉంచి గంధం, కుంకుమతో అలంకరించాలి. ఎర్రని పువ్వులతో పూజించి నువ్వులు, బెల్లంతో నైవేద్యం సమర్పించాలి. అలాగే కొబ్బరి పుల్లలతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఈ విధంగా పూజించడం వల్ల ఆర్థిక, ఆరోగ్య మరియు సంపద సాఫల్యాన్ని అందిస్తుందని విశ్వాసం. సూర్యుని పూజ చేయడం వల్ల శరీరంలో విటమిన్ డి ఉత్పత్తి పెరుగుతుంది. ఇది ఎముకల బలానికి, రోగనిరోధక శక్తికి ఉపయోగపడుతుంది. వ్యవసాయ దృష్టిలో కూడా ఈరోజు ఎంతో ప్రత్యేకం. Ratha Saptami నాటికి శీతాకాలం తగ్గిపోతూ మక్క, వరి వంటి పంటల వృద్ధికి అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. ఇలా Ratha Saptami పండుగ ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను, వ్యవసాయ ప్రగతిని మెరుగుపరిచే పవిత్ర దినంగా నిలుస్తుంది. మీరు కూడా ఈ పవిత్ర రోజును భక్తి శ్రద్ధలతో జరుపుకొని సూర్య భగవానుని కృపను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.